Guntur Basavataraka Nagar thalassemia needs blood care centre నందు సక్షమ్ దివ్యాంగ సేవ కేంద్ర నూతనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా గుంటూరు డిఎంహెచ్ఓ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. రక్తదానం చేయండి, రక్తదానం సుఖీభవ, దివ్యాంగుల పిల్లలందరికీ పునర్జన్మనివ్వండి. తలసేమియా చిన్నారులు పెదవులపై చిరునవ్వుకు కారణం అవ్వాలని రక్తదానం చేయాలని, ఎందరో పేద పిల్లలకు దివ్యాంగులకు రక్తదానం చేసి వారికి పునర్జన్మ ప్రసాదిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్జిఓస్, బిఎన్ఐ సభ్యులు మరియు సక్షం సభ్యులు మరియు నీడ్స్ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
ఒకసారి మిమ్మల్ని ఆనర్ చేసేసి పంపించారు. రండి సార్. వాళ్ళ ద్వారా పిల్లలకి ఆ డెంటల్ సంబంధించిన ఉన్నారు. తనకున్న టీం కూడా మీరు లోపలికి వచ్చేసేయండి సార్. ఇప్పుడు వచ్చేసి ఎన్జిఓస్ ఎవరైతే ఉన్నారో పల్లవి గారు, సక్షం అరవింద్ గారు, తలసేమియా పిల్లల కోసం ఇంత దూరం వచ్చేసి మీ యొక్క
మెమోంటో కూడా ఇవ్వండి మేడం. ఓకే సార్, మీరు కూడా కొద్దిగా క్లోజ్. Ready ready
ఇప్పుడు విజయలక్ష్మి గారు చాలా సత్కరిస్తారు.
మెమోంటో కూడా ఇవ్వండి
కూడా తెలుస్తుంది.
సార్, మెమోంటో కూడా మేడం.
ఒకసారి భవానీ గారు మీరు కూడా రావాలండి. మీ సేవలు కూడా మాకు చాలా విలువైన. పక్కన రండి. బాబు చిన్న సత్కారం అండి, ప్లీజ్ రండి సార్. చాలా సత్కరించాల్సింది.
నేను, బాలాజీ, బాలమురళి మేము అక్కడ చదువుకున్న వాళ్ళమే. అక్కడ నేత్రదానం పైన ప్రచార కార్యక్రమాలు జరుగుతుంటే తర్వాత చలవేంద్ర నాకు చేసిన సమ్మర్లో.
Ready sir.
So మా అందరికీ మన పూర్ణచంద్ర.
వారి కృషిని గురించి చెప్పాలి.
ఈరోజు ఈ సక్షమ్కి ఎన్జిఓస్ దీనికి దివ్యాంగ సభకి నేను రావటం చాలా సంతోషంగా ఉంది. సో ఇక్కడ ఇంత మంచి ప్రోగ్రాం జరుగుతుందని ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది. సో చాలా మంది వాలంటరీగా స్కూల్స్, బ్లైండ్ స్కూల్స్ రన్ చేయటము, తర్వాత థాలసీమియా పిల్లలకి అందరికీ వాళ్ళకి హెల్ప్ చేయటము, స్కూల్ అందరికీ స్కూల్స్ విద్య, తర్వాత వాళ్ళకి సపోర్టివ్గా వాళ్ళకి అవసరమైనవన్నీ కూడా సమకూరుస్తున్నారు. సో ఈ సందర్భంగా నేను ఈ సక్షంకి నేను ఇచ్చేది ఏంటంటే, మా వైపు నుంచి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి కావాల్సిన థాలసీమియా వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ కానీ, లేదా వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ పరంగా ఏమైనా అవసరమైన డ్రగ్స్ అవన్నీ కూడాను మన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున నేను ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా సదరన్ సర్టిఫికేట్స్ కూడా ఇన్ టైంలో వాళ్ళకి అందేటట్టు చూస్తాము. సో ఇంత మంచి ప్రోగ్రామ్ రన్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున వాళ్ళకి నమస్కారాలు చెప్తూ, ఇది అందరికీ కూడా చాలా ఇన్స్పైరింగ్ గా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ సంస్థని విజిట్ చేసి వాళ్ళకి ఏదైనా సహాయం, వాళ్ళు అనుకున్న సహాయాన్ని అందరూ కూడా ఇస్తే బాగుంటుందని నా మనవి. Thank you.
Saksham Bharat
దివ్యాంగ సేవా కేంద్రం స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మేడం జిల్లా వైద్య శాఖ గారి మన విజయలక్ష్మి గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. అడగంగానే మేడం గారు వచ్చారు. అక్కడ ఇక్కడ పిల్లల్నితో ఇంటరాక్ట్ అయ్యారు. పిల్లలకి కానీ ఇక్కడ దివ్యాంగులకి ఏదైతే అవసరాలు ఉన్నాయో అవసరాలు మేడం తక్షణం నా దృష్టికి తీసుకురండి, నేను నా ద్వారా నేను క్లియర్ చేస్తానని చెప్పారు. దానికి మేడం గారికి చాలా చాలా ధన్యవాదాలండి. సో ఇక్కడ జరగబోయే తదుపరి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో సేవా కేంద్రంలో గుంటూరు పరంగా దివ్యాంగులందరూ వినియోగించుకొని మీ ద్వారా మీకు ఉన్న సమస్యలు మా దృష్టికి తీసుకొస్తే మా ద్వారా పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాటికి పరిష్కారం దృష్ట్యా ముందుకెళ్దామని చెప్పేసి ఇక్కడ కార్యక్రమం అండి. ధన్యవాదాలు.
స్థాపన దినోత్సవం అండి ఇది. ఈ స్థాపన దినోత్సవం సందర్భంగా మన గుంటూరు జిల్లాలో మన తలసీమియా బ్లడ్ సెంటర్ లో మన సేవా కేంద్రం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గుంటూరులో ఉన్న అన్ని ఎన్జిఓస్ అన్ని పార్టిసిపేట్ చేసిందండి. ఈ సందర్భంగా ఈ మన గుంటూరులో ఉన్న దివ్యాంగులు ప్రతి ఒక్కళ్ళు మన గుంటూరు సక్షం సేవా కేంద్రాల్లో ఇది 5వ సేవా కేంద్రం. ఈ సేవా కేంద్రం అన్నింటిలో సర్వీసెస్ ఉన్నాయి. ఈ వినియోగించాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన మేడం గారికి ధన్యవాదాలు తెలుస్తూ నమస్కారం. Thank you.